హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు ఏపీలో అయితే కొత్తగా అయితే రేషన్ కార్డులు అయితే ఇచ్చారు కదా, స్మార్ట్ రేషన్ కార్డులు. వాటి గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఆ కార్డులో ఏమేమి ఇచ్చాడు, అదే దానికి దేనికి సంబంధించి ఉపయోగపడుతుంది మనకి అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఏపీలో అయితే చూడండి, ఇది కొత్త కార్డులు అయితే ఎవడైతే జరిగింది, స్మార్ట్ కార్డులు ఇవి. ఇవి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి విలేజ్కి వచ్చి అయితే ఇస్తున్నారు. ఇవి ఈ కార్డులో వచ్చేసి మనకి ఏ టైప్ ఇచ్చాడు అనేది కూడా చూద్దాం. ఈ కార్డు వచ్చేసి మనకి పీవీసీ కార్డ్ టైప్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఏటీఎం కార్డు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అలాగే ఈ కార్డు కూడా అదే అంతే స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. అయితే దీంట్లో ఏమేమి ఇచ్చాడు అనేది కూడా చూద్దాం ఈరోజు వీడియోలో. బియ్యం కార్డు రకం ఉంటుంది కదా, కార్డు రకం నెంబరు, అలాగే బియ్యం కార్డు నెంబర్ ఉంటుంది కదా, మనకి బియ్యం కార్డుకి సంబంధించిన నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబరు, అలాగే కుటుంబ పెద్ద ఉంటారు కదా, కుటుంబ పెద్ద పేరు, అలాగే పుట్టిన తేదీ వాళ్ళది, వయసు, అలాగే మేలా ఫీమేలా, అలాగే కుటుంబ సభ్యులు ఎంతమంది అనేది కూడా రాశాడు. అలాగే మనకి రేషన్ ఇస్తారు కదా, దానికి సంబంధించి ఐడి, అలాగే మనకు దుకాణం మనకి రేషన్ ఇస్తారు చూడండి, దానికి చిరునామా, మనకి ఏ విలేజ్లో ఇస్తున్నారో ఆ విలేజ్లోకి సంబంధించి ఇచ్చాడు. అలాగే దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే బార్ కోడ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. బార్ కోడ్ గురించి అయితే మీకు లాస్ట్లో అయితే చెప్తాను మీకు అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది. అయితే బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే ఇది చూడండి, బ్యాక్ సైడ్ ఇది. ఈ బ్యాక్ సైడ్లో ఏంటంటే మనకి కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళ సభ్యుల పేర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. పెద్ద అయితే కుటుంబ పెద్ద పేరేమో ఫ్రంట్ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మిగతా మిగతా ముగ్గురు ఉంటారు కదా, ముగ్గురు అయితే ముగ్గురు, నలుగురు అయితే నలుగురు, ఆ నలుగురిని కూడా బ్యాక్ సైడ్ అయితే పేర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే పుట్టిన తేదీలు, అలాగే మేలా ఫీమేలా అనేది కూడా ఇచ్చాడు. అదే అలాగే మనకి కుటుంబ పెద్దకి మనం ఏమవుతా అనేది కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే కింద చూసుకుంటే మన డీటెయిల్స్ ఉంటాయి కదా, మన డోరు నెంబరు, అలాగే పే అదే విలేజ్ నేము, అలాగే మన తహసీల్దార్ అక్కడ అదే మండలం ఉంటుంది కదా, మండలం మనది ఏ జిల్లా అనేది కూడా ఇవ్వడైతే జరిగింది. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ అని ఉంది కదా, వన్ నైన్ సిక్స్ సెవెన్. ఇదేంటంటే మనకి మనకి రేషన్ కార్డుకి ఈ స్మార్ట్ కార్డుకి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీరు one nine six seven call చేసి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే రేషన్కి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ నెంబర్ చేసి అయితే మనకి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే కావాలనుకుంటే కంప్లైంట్ కూడా పెట్టుకోవచ్చు మీరు. ఈ రైస్ కార్డు వచ్చేసి ప్రతి విలేజ్కి వచ్చి అయితే ఇప్పుడు డీలర్ ఉంటారు కదా, డీలర్ అయితే ఇస్తున్నారు మనకి రైస్ కార్డులు. ప్రతి ఒక్కరు కూడా మనకి ఫ్యామిలీ ఎంత ఎంతమంది ఫ్యామిలీ ఉన్నారు విలేజ్లో అంతమంది ఫ్యామిలీస్ కూడా ప్రతి ఒక్కరికి అయితే ఇచ్చారు. ఇది దీంట్లో ఏంటంటే మనకి బెనిఫిట్ ఏంటంటే దీంట్లో ఒక బార్కోడ్ అయితే ఇచ్చాడు మనకి. ఆ బార్కోడ్లో ఏంటంటే మనం ఫింగర్ వేయకుండానే మనం రైస్ అయితే తీసుకోవచ్చు ఫ్యూచర్లో. ప్రస్తుతానికైతే పాత పద్ధతిలో మనం అంతకుముందు ఎలా తీసుకునే వాళ్ళమో ఫింగర్ వేసి అలా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పుడు బార్కోడ్ ద్వారా అయితే తీసుకోవడానికి అయితే ఇంకా అయితే అవకాశం అయితే లేదు. ఫ్యూచర్లో అయితే మనం రైస్ అయితే తీసుకోవచ్చు. మన ఫ్యామిలీలో ఎవరైనా సరే వీళ్ళైతే తీసుకోవచ్చు. ఇకపై మనకి ఫింగర్ పడలేదని అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఈ బార్కోడ్ ఒకటి ఉంటే సరిపోతుంది మనకి. అలాగే కార్డు అయితే ప్రతి ఖచ్చితంగా అయితే పట్టుకెళ్ళాలి.